TEJA TIMES కి స్వాగతం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్ అమలాపురం విద్యారంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం.
ఈ రోజు హరిహర వీరమల్లు చిత్రం ట్రైలర్ రిలీజ్ అయింది. చాలా సూపర్ గా ఉంది.
చాలా మంది దేవుడి దండం పెట్టుకుంటూ ఉంటారు. కానీ నేను రాకూడదు, మీరు చేసుకున్నారు.
ఒక థియేటర్ సరిపోక అమలాపురంలో 3 థియేటర్లు పెట్టి ప్రేక్షకులందరూ కూడా వచ్చి వీక్షించారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pavankalyan నటించిన నూతన చిత్రం హరిహర వీరమల్లు టీజర్ రిలీజ్ అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో గురువారం అట్టహాసంగా జరిగింది. అభిమానుల తాకిడి ఎక్కువైన నేపథ్యంలో పట్టణంలోని 3 థియేటర్లలో ఈ టీజర్ను ప్రదర్శించారు. ఈ నేపథ్యంలో వేలాదిగా తరలివచ్చిన అభిమానులు థియేటర్ల వద్ద చేసిన సందడితో ఆ ప్రాంతమంతా హోరెత్తిపోయింది. ఈ సందర్భంగా అఖిల భారత చిరంజీవి యువత ఉపాధ్యక్షుడు ఏడిద శ్రీను, రాష్ట్ర చిరంజీవి యువత vice president Nalla Chittibabu, town wide Pawan Kalyan fans president RDS Prasad తదితరులు మీడియాతో మాట్లాడుతూ జూలై 24న చిత్రం రిలీజ్ అవుతున్న సందర్భంగా విడుదల చేసిన టీజర్ ఆద్యంతం ఆసక్తికరంగా కొనసాగిందని అన్నారు. ఈ చిత్రం అంచనాలను మించి రికార్డులు కొల్లగొడుతుందని ధీమా వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం హోదాలో pavankalyan తొలిసారి నటించిన చిత్రం కావడంతో అంచనాలు భారీగా ఉన్నాయని వెల్లడించారు. తదుపరి అభిమానుల సమక్షంలో థియేటర్ వద్ద కేకు కోసి వేడుక నిర్వహించారు.
నా పేరు ఏడు శ్రీను, అమలాపురం జనసేన మున్సిపల్ కౌన్సిలర్. ఈ రోజు హరిహర వీరమల్లు చిత్రం ట్రైలర్ రిలీజ్ అయింది. చాలా సూపర్ గా ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా జూలై 24 రిలీజ్ కాబోతుంది. ఇది అభిమానులందరికీ కూడా ఒక పండుగ. అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు pavankalyan గారు ఒక డిప్యూటీ సీఎం గా ప్రపంచ స్థాయి గర్వించదగ్గ నటుడు. ఆయన ఒక డిప్యూటీ సీఎం గా కూడా ఈ రోజు చిత్రం రిలీజ్ అవుతుందంటే అభిమానులకే కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ చిత్రం ఎప్పుడా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇది ఒక మంచి మెసేజ్ ఉన్న సినిమా. తప్పనిసరిగా ప్రేక్షకుల ఆదరణ పొంది మంచి ఘన విజయం సాధించాలని చెప్పేసి ఒక అభిమానిగా నేను మంచి చిత్రం అవుతుందని చెప్పి కోరుకుంటున్నాను.
చిట్టిబాబు, అమలాపురం రాష్ట్ర చిరంజీవి ఉపాధ్యక్షులు. ఈరోజు పవర్ స్టార్ pavankalyan గారు హరిహర వీరమల్లు చిత్రం ఈరోజు ట్రైలర్ సందర్భంగా అమలాపురంలో ఘనంగా నిర్వహించాం. ఒక థియేటర్ సరిపోక అమలాపురంలో 3 థియేటర్లు పెట్టి ప్రేక్షకులందరూ కూడా వచ్చి వీక్షించారు. చాలా బాగుంది ట్రైలరు.
డిప్యూటీ సీఎం అలాగే పవర్ స్టార్ pavankalyan గారి హరిహర వీరమల్లు చిత్రం ట్రైలర్ విడుదలైంది. దీన్ని అమలాపురంలో 3 థియేటర్లు చాలా ఘనంగా విడుదల చేశారు. అలాగే టౌన్ వైడ్ pavankalyan ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈరోజు బాణసంచ, కేక్ కటింగ్ చాలా ఘనంగా జరిగింది. అలాగే ఈ సినిమా యొక్క విశిష్టత, ఎప్పుడు పురాతనమైన కథను తీసుకుని pavankalyan గారు చేసిన ఈ చిత్రం దిగ్విజయంగా సాధించాలని చెప్పి మేము అందరం కోరుకుంటున్నాం.
సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్, అమలాపురం. విద్యా రంగంలో 28 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన సర్ సివి రామన్ స్కూల్ వారి సారథ్యంలో నడపబడుతున్న సంస్థ. మన కోనసీమలో మొట్టమొదటిగా ఐజీసీఎస్ఈ కేంబ్రిడ్జ్ కరికులం అమలుపరిచి ప్రతి విద్యార్థి స్కూల్ అంటే ఇష్టపడే ఆహ్లాదకరమైన వాతావరణంలో high quality furniture, air conditioner, digital class rooms, lab ఫెసిలిటీలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ సహస్ర ఇంటర్నేషనల్ స్కూల్. ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, కంప్యూటర్ స్కిల్స్ పై శిక్షణ, మానసిక వికాసం కోసం karate, chess, drawing, archery, dance వంటి కార్యక్రమాల నిర్వహణ, ఆహ్లాదకరమైన వాతావరణంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ విద్యను అందిస్తున్న ఏకైక సంస్థ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Sahasra International School, municipal office ఎదురుగా, అమలాపురం. మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి cell numbers 9666768839 మరియు 9502048686.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.